పిలుపు మేరకు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ సర్వేపల్లి నియోజకవర్గంలోని వెంకటాచలం మండలంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ల విషయంలో అమలుపరుస్తున్నటువంటి పద్ధతులకు వ్యతిరేకంగా ఈరోజు మండలంలోని ఎంపీడీఓకి వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది తెలుగుదేశం పార్టీ యొక్క ఆధ్వర్యంలో. మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, గతంలో ఈయన ఇప్పుడు ముఖ్యమంత్రి అయినటువంటి జగన్ రెడ్డి గారు ఆ రోజు పాదయాత్ర చేస్తున్న సమయంలో నేను అధికారంలోకి వస్తే మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తానని చెప్పి, ఆ వయసు నలభై నలభై సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి పెన్షన్ ఇస్తానని చెప్పి, వికలాంగులకి ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం జగన్మోహన్ రెడ్డి గారిని, అయ్యా నువ్వు గెలిచి ఇప్పటికి మూడు సంవత్సరాలు అయింది, మూడు సంవత్సరాలు అవుతుంది, ఇప్పటికి నువ్వు రెండు వందల యాభై రూపాయలు పెన్షన్ పెంచేవే తప్ప ఇప్పటికి ఇంకా మూడు వేల రూపాయలు చేసినటువంటి దాఖలు లేవని చెప్పాలని చెప్పి ఒక ఉద్దేశంతో రేషన్ కార్డులు తీసేసావు, కరెంటు బిల్లు ఎక్కువ ఉందని చెప్పి కొంతమందికి తీసేసావు. ఇప్పుడు గత ఇరవై సంవత్సరాల నుంచి పెన్షన్ తీసుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి వాళ్ళకి ఏదో ఒక కుట్టు సాకు చెప్పి నువ్వు వాళ్ళ పెన్షన్ తీయటం జరిగింది. గతంలో ప్రభు గత ప్రభుత్వాల్లో ఈ నెలలో తీసుకోపోయినా కూడా తర్వాత నెల తర్వాత నెలలో తీసుకోపోయినా కూడా మూడు నెలలకు ఒకసారి కలిపి ఇచ్చే పద్ధతి ఉన్నింది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఆ పద్ధతిని కొనసాగించండి. మీరు గతంలో ఏ విధంగా పెన్షన్లు ఇస్తున్నారో అదే విధంగా అమలుపరచాలని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళు సచివాలయంలో వాళ్ళు విధులు నిర్వహిస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు చూడండి జిల్లా కలెక్టర్లకే గతి లేదు, దిక్కు లేదు. ఈరోజు ఒక న్యాయస్థానం వాళ్ళని జైలు శిక్ష వేసి జుర్మానా వేసే పరిస్థితికి ఈరోజు ఉందంటే దానికి కారణం వాళ్ళు చేసినటువంటి నిర్లక్ష్య పనులే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు గ్రామాల్లో ఆ రోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు పెన్షన్లు కానీ రేషన్ కార్డులు కానీ అర్జీ ఇస్తే వారంలో కల్లా దాన్ని మేము అమలుపరుస్తామని చెప్పి చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి ముఖ్యమంత్రి గారు. కానీ ఇప్పుడు చేస్తున్న పని ఏంది? ఒక అర్జీ ఇస్తే వాళ్ళు వైకాపా పార్టీకి సంబంధించిన వాళ్ళ లేదు ఇతర పార్టీకి సంబంధించిన వాళ్ళు అని చెప్పి చూసి దానికి ఏదో ఒకటి కుంటి సాగు చెప్పి నీకు పొలం ఎక్కువ ఉందనో, కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఉందనో, నీకు మోటార్ బైక్ ఉందనో, నీ కారు ఉందని చెప్పి రకరకాల సాకులు చెప్పి వాళ్ళు ఇచ్చినటువంటి అర్జీలు చెత్తకుప్పలో పడేసే సందర్భాలు ఉన్నాయి. మేము ఒకటే చెప్తున్నాం సచివాలయ ఉద్యోగస్తులకి, మీరు కానీ సక్రమంగా కానీ ఇచ్చే అర్జీలు కానీ మీరు కానీ పరిశీలించి వాళ్ళకి కానీ న్యాయం చేయకపోతే మీ సచివాలయాల ముందే నిరాహార దీక్ష చేసి మీ బతుకుల్ని వెలుగు వెలుగు తెచ్చే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకనైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరంకుశ వైఖరిని వదిలి గతంలో ఒక్కరు కూడా పెన్షన్ ఇచ్చే విధంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.